నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎన్నికలలో హామీ ఇచ్చిన విధంగా పెన్షనర్స్ పెంచిన పెన్షన్ను జూలై 1 నుండి అమల్లో తీసుకొస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందు చెప్పారు. మరి ఎన్నికలలో 4,000 పెంచుతూ 3,000 నుండి గత ప్రభుత్వం 3,000 పెన్షన్ ఇస్తే చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే 4,000 రూపాయల పెన్షన్ అని చెప్పారు. ఆ విధంగానే రేపు జూలై 1వ తేదీన ఉదయం 6 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు దాదాపుగా ఆంధ్రప్రదేశ్లో 65,18,496 మంది పెన్షనర్స్కి 4,400 కోట్ల రూపాయలు జూలై 1వ తేదీన ప్రభుత్వం అందజేయడానికి అన్ని రకాల చర్యలు చేపట్టింది. మరొకప్పుడు వాలంటీర్లు ఈ పింఛన్లు అందజేసేవారు. రేపు జూలై 1న సచివాలయ ఉద్యోగులు ప్రతి సచివాలయం పరిధిలో ఒక్కొక్క ఎంప్లాయీకి 50 కుటుంబాలు, అంటే వాలంటీర్కి ఏమైతే కేటాయించారో ఆ 50 ఇళ్ళని ఒక్కొక్క సచివాలయ ఉద్యోగికి కేటాయించి ఒక్కొక్క ఉద్యోగి 50 ఇళ్ళకి వెళ్ళి పింఛన్ అందజేయాలి. ఇది జూలై 1 ఉదయం 6 గంటలు సాయంత్రం 6 గంటల వరకు ఈ ప్రక్రియ. మరి అదేవిధంగా మే, జూన్, జూలై మరి ఎరియర్స్గా పెంచుతారన్న 1000 రూపాయలకు కలిపి మొత్తం 7,000 రూపాయలు పెన్షన్ని చంద్రబాబు నాయుడు గారు రేపు జూలై 1వ తేదీన పంపిణీ చేయడానికి అన్ని రకాల ఏర్పాట్లు చేశారు. 29వ తేదీ సాయంత్రమే ట్రెజరీల నుండి ఏవైతే పెన్షన్ ఇవ్వాలో ఆ పెన్షన్ డ్రా చేసుకుని 30వ తారీఖు ఉదయం 6 గంటలకల్లా పెన్షనర్స్ ఇళ్ళకి వెళ్ళి పింఛన్లు పంపిణీ చేసే విధంగా మరి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. కొద్దిసేపటి క్రితమే మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ చీఫ్ సెక్రటరీ నీరబ్ కుమార్ గారు అన్ని జిల్లాల కలెక్టర్తో వీడియో కాన్ఫరెన్స్ చేశారు. మరి అందరితో మాట్లాడారు. అన్ని జిల్లాల్లో ప్రత్యేకమైన ఏర్పాట్లు చేసి ఒకవేళ సచివాలయ సిబ్బంది కొన్ని చోట్ల తక్కువగా ఉంటే ఇతర శాఖలకు సంబంధించిన ఉద్యోగులు కూడా జూలై 1వ తేదీ ఉదయం పెన్షన్ పంపిణీ చేసే కార్యక్రమంలో ఆయా శాఖల ఉద్యోగులు కూడా భాగస్వాములు చేయాలనేది రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించినట్టు తెలిసింది. మరి ఆ విధంగానే చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు చీఫ్ సెక్రటరీ నీరబ్ కుమార్ గారు అన్ని జిల్లాల కలెక్టర్కి ఆదేశాలు ఇచ్చినట్టు తెలిసింది. సచివాలయ సిబ్బంది తక్కువ ఉన్న చోట మాత్రమే ఇతర శాఖల ఉద్యోగస్తులు వాడతారు. మిగిలిన చోట దాదాపుగా సచివాలయ సిబ్బంది మాత్రం పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం చేయడానికి ప్రభుత్వం నిర్ణయించింది. అదేవిధంగా వివిధ కేటగిరీలు అంటే 11 కేటగిరీలకు సంబంధించిన పెన్షన్స్ కూడా పంపిణీ చేయడానికి, అంటే దివ్యాంగులకి, వృద్ధులకి, వితంతువులకి, ఒంటరి మహిళలు, అదేవిధంగా దీర్ఘకాల వ్యాధులతో బాధపడుతున్న వారికి, అదేవిధంగా కిడ్నీ సమస్యలతో బాధపడుతున్న వారికి, వీళ్ళందరికీ కూడా జూలై 1వ తేదీనే పెన్షన్ చేయాలనేది చంద్రబాబు నాయుడు గారి యొక్క ప్రభుత్వం లక్ష్యంగా నిర్ణయించారు.
ప్రభుత్వం ఏ లక్ష్యంతో ఈ పెన్షన్ పంపిణీ కార్యక్రమం చేపట్టిందో విజయవంతంగా జూలై 1వ తేదీ ఉదయం 6 గంటలకి మ్యాక్సిమం ఒక్క రోజునే పెన్షన్లు పంపిణీ చేయాలి. వారి దగ్గర బయోమెట్రిక్ ఎవరైతే పెన్షన్ తీసుకుంటున్నారో వారి దగ్గర బయోమెట్రిక్ ఆ రోజునే తీసుకోవాలి, తీసుకుని ప్రభుత్వానికి సమర్పించాలి. ఒకవేళ ఆ రోజు కాని పక్షంలో నెక్స్ట్ డే మార్నింగ్ కంప్లీట్ చేయాలనేది ప్రభుత్వం లక్ష్యంగా నిర్ణయించింది. ఏదేమైనా ప్రభుత్వం చెప్పినట్టుగా జూలై 1వ తేదీన పెన్షనర్స్ 7,000 రూపాయల పెన్షన్ ఇవ్వడానికి ప్రభుత్వం నిర్ణయించింది. పెన్షన్ 4,000 పెన్షన్ కూడా ప్రతి నెల పెన్షనర్స్కి అందించే విధంగా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కృతనిశ్చయితం ఎన్నికలు ఏమైతే హామీ ఇచ్చారో హామీని తూచే తప్పకుండా జూలై 1 నుండి అమలు చేయడానికి ప్రభుత్వం సంసిద్ధంగా ఉంది.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో జూలై 3వ తేదీ నుండి ప్రారంభం రెట్టింపు డిస్కౌంట్స్, రెట్టింపు ఆనందాలతో ఆడి 2 షాపింగ్ సంబరాలు. అన్ని రకాల వస్త్రాలపై up to 55% discount, 1+1 మరియు 1+2 ఆఫర్స్. 3000 రూపాయలకే 2 గాంధర్వ పట్టు సారీస్, 3500 రూపాయలకే 2 అవధి పట్టు సారీస్, 333 రూపాయలకే రిచ్ లుక్ సారీ, 800 రూపాయలకే 2 లెనిన్ డిజిటల్ ప్రింట్ సారీస్, 1600 రూపాయలకే 2 బర్బరీ సిల్క్ సారీస్, 799 రూపాయలకే 2 డ్రెస్ మెటీరియల్స్, 899 రూపాయలకే 2 స్ట్రైట్ కట్ చుడిదార్స్, 599 రూపాయలకే 2 బాయ్స్ జీన్స్, 349 రూపాయలకే 2 బాయ్స్ టీ షర్ట్స్, 599 రూపాయలకే 2 గర్ల్స్ ఫ్యాన్సీ ఫ్రాక్స్, 799 రూపాయలకే 2 గర్ల్స్ వెస్ట్రన్ వేర్, 999 రూపాయలకే 3 మెన్స్ షర్ట్స్, 999 రూపాయలకే 3 మెన్స్ జీన్స్, 999 రూపాయలకే 3 ఆమ్స్టర్ టీ షర్ట్స్. విచ్చేయండి చందన బ్రదర్స్ షాపింగ్ మాల్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.